జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని మాటలు అన్నారు, ఎవరిని వదలము, వడ్డీతో సహా ఇచ్చేస్తామని. సో దానిపై మీ అభిప్రాయం ఏంటమ్మా?
జంగిల్ రాజ్యాంగం కూడా వస్తున్నదని చెప్పిండు అన్న. దాని గురించి అలా ప్రెస్ మీట్ పెట్టిండ్రుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళంతా. అదంతా తిరుపతి లడ్డు గురించేగా వచ్చింది. మరి లడ్డు కల్తీ జరగలేదని చెప్పలేదటగా.
అంటే కాదమ్మా, ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఎందుకు వాళ్ళు పదవిలో లేకపోయినా ఎందుకు బెదిరిస్తున్నారు?
వాళ్ళు గెలవలేదని కడుపు మంటేమో. ఇప్పుడు పరిపాలన బాగానే జరుగుతుంది అవతల, మరి గెలవలేదని కడుపు మంటో మరి ఇంకేదో వాళ్ళ అన్నకు అర్థం కావాలి. ముందర ఫస్ట్ అన్న ఏం చేస్తుందంటే కానోడికేమో కంచాల్లో పెడుతుండే, అయినోడికేమో ఆకుల్లో పెట్టిండు. ఇప్పుడు ఇంటికి పైన మట్టోడు కావాలి కదా, మట్టి పైన ఇంటోడు కావాలిగా. ఇప్పుడు తల్లి లేదు, చెల్లె లేదు, ఈ మందిని నమ్ముకుండు. వాళ్ళు ఏం చెప్పినా అదే నిజం అనుకుంటున్నా మన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న. అందుకని ఆయన అట్టబడితే అట్ట మాట్లాడుతుండు. దానివల్ల ఆయన దిగజారిపోతాడని నా అభిప్రాయం. అన్నకు నేను అందుకే ఫస్ట్ కాంచి మొత్తుకుంటున్నా, అన్న అనుభవం ఉన్న వాళ్ళని తీసుకో, అన్న అనుభవం ఉన్న వాళ్ళని తీసుకోనని. ఇప్పుడు ఎంపటి రాంబాబు అన్న తప్పు మాట్లాడిండు. తప్పు మాట్లాడబట్టే అంత రచ్చ నడిచింది అవతల ఏపీలో. ఆయన ఆ మాట అనుపోతే అసలు అంత రచ్చ నడవపోయేదే కదా. ఆ లడ్డు విషయంలో కల్తీ జరగలేదు. ఆ లడ్డుని అడ్డం పెట్టుకొని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని అనరాని మాటలు అని అంటారు. అసలు తప్ప ఒప్ప తెలిసిందా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఒకసారి ఓడిపోగానే నువ్వు మళ్ళీ ఫ్యూచర్లో రావని ఎందుకు అనుకోవాలా జగన్మోహన్ రెడ్డి అని నేను అంటున్నా. ఇప్పుడు ఒకసారి చంద్రబాబు నాయుడు అని ఓడిపోయిండు, ఇప్పుడు వచ్చిండుగా, అట్లనే ఆయన కూడా వస్తాడేమో మంచి పనులు చేస్తే, మళ్ళా రాకుండా అట్టుంటాడు. ఇప్పుడు ఒకసారి ముఖ్యమంత్రి అయిన వాళ్ళు మళ్ళీ కావద్దని రూల్ ఏమైనా ఉందా? అందుకని ప్రజలకు దాని పరంగా మంచి చేయాలని నేను కోరుకుంటున్నా. కాకపోతే ఇట్లా చిల్లర రాజకీయం చేయకూడదు. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, అన్న ప్రదర్శన దెబ్బతినిపోతుంది మన జగన్మోహన్ రెడ్డి అన్నదే. ఇప్పుడు వాళ్ళ కీర్తి పెరుగుద్ది, ఈయన కీర్తి తగ్గిపోద్ది. ఏముంది ఇప్పుడు అబద్ధం ఆడినట్టేగా. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు ఎంతమంది, ఐదుగురు ఆరుగురు కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి వివరంగా చెబుతారు. మళ్ళీ ఏందో సిన్ని షీట్లు కూడా మళ్ళీ మీకు అందిస్తామని చెబుతారు. అప్పుడు నీకు నీ పరువు పోయినట్టే కదన్నా, వాళ్ళ మాటలు నువ్వు ఒత్తివి, జంగిల్ రాజ్యం అని చెబుతుంటివి. ఏముంది ఉపయోగం? కల్తీ జరిగిందంట లడ్లు.
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి, సో అక్కడ ఉన్నది జరిగింది నేను చెప్పాను, వాళ్ళ మీద బురద చల్లడానికి కాదు, అలా మాట్లాడే కరెక్ట్ కాదు వైసీపీ వాళ్ళని చాలా మర్యాద చెప్తున్నారు కళ్యాణ్ గారు.
అవును అవును అవును,
దీనికి ఏం చెప్తారు?
అది దీనికి చాలా మర్యాదగా చెబుతున్నట్టు అదే రాజకీయం, అదే రాజకీయం వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అనకుండా తేడా, వీళ్ళ కార్యకర్తలకి వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళకున్నది వీళ్ళకున్నది అదే తేడా అన్న గ్రహించాలని నేను కోరుకుంటున్నా. వాళ్ళ నాన్నగారు ఎంత తెలివి చేస్తే ఆయన 9 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిండు. ఆయన పేరు ఇప్పుడు కూడా ఊళ్ళలో మారుమోగుతూనే ఉంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని అంటే. మరి అంత పేరు ఈయనకు కూడా రావాలంటే ఓపిక ఉండాలా. ప్రతి వాళ్ళు ఏది చెప్పినా నమ్మొద్దు. ఆయన చుట్టూ ఉండే 10 మందినే నమ్మొద్దు, 90 మందిని చూసుకోన్నా అని నేను చెబుతున్నా. ఫస్ట్ కానీ చెబుతున్నా మన జగన్మోహన్ రెడ్డి అన్నకి. వీళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది వాళ్ళ అధికారం కోసం వాళ్ళు మరి అసలు దేనికి ఆశపడి ఇటు తెగబడి జగన్మోహన్ రెడ్డి అన్నని బస్ట్ పట్టిస్తారో నాకు అర్థం కావట్లేదు.
కాదమ్మా, టీడీపీ వాళ్ళు ఏదైనా చిన్న తప్పు చేసినా పవన్ కళ్యాణే, వైసీపీ వాళ్ళు ఏమైనా తప్పు చేసినా మీ పవన్ కళ్యాణ్ చేశారు కదా.
అవును,
ఎవరు ఏం చేసినా కళ్యాణ్ గారి మీదకే వస్తుంది. సో ఎందుకంటారు అలా?
అదే చవట్లా, ఎందుకంటే ఆయన పవర్ ఎక్కువ పెరిగిందిగా, ఆయనకు మంచి ఎక్కువ వచ్చింది, ఆయన ఫాలోయింగ్ ఎక్కువ వచ్చింది. అసలు రాజకీయ టీడీపీ వాళ్ళు గెలిచిందే జనసేన వల్ల అని టాక్ ఒకటి వెళ్ళింది. అందుకని అసలు ఫస్ట్ ఏనే ఎత్తే కానీ సరిపోద్దని ఆయన అనుకుంటున్నట్టుంది.
ఓకే, బండ్ల గణేష్ గారు ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు, నన్ను వేరే వాళ్ళు పిలిచారు, నాకు ఎమ్మెల్సీ ఇస్తాన్నారు, కానీ ఒక రూల్ పెట్టారు, అదేంటంటే రోజు ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ తిట్టాలి అని.
ఆయన అదే అనుకుంటాడు.
ఆయన నా అంటే నేను చచ్చిపోయినా నేను ఆయన్ని తిట్టానని బండ్ల గణేష్ గారు అన్నారు. సో అంటే కళ్యాణ్ గారిని తిట్టడానికే పదవులు ఇస్తున్నారా?
ఇత్తరేమో నిజంగానే. మరి ఏంది రోజక్క ఎందుకు తిడుతుంది అవుతున్నా? ఇప్పుడు రోజక్క తిడుతుంది, శ్యామల అక్క వచ్చింది, ఏమో తిడుతూనే ఉంది. అసలు ఆ పార్టీలో ఉన్న పదవిలో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు పదవి పోయినా కూడా అటు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటే మరి డబ్బు కోసమా? ఇప్పుడు అన్న పార్టీలో ఉన్నప్పుడు అన్న కీర్తి పెంచాలి. అన్న ఇప్పుడు ఓడిపోయినందుకు మళ్ళీ నెక్స్ట్ మన అన్న రావాలనుకున్నప్పుడు మంచి పనులు చేయాలి. ఇప్పుడు ఎవరైనా వరుసను వచ్చి ఏ ముఖ్యమంత్రి గెలవలేదు, అందరూ ఓడిపోయి మళ్ళీ గెలిచిన వాళ్ళే. మళ్ళీ రాడని ఎందుకు అనుకోవాలని నేను అంటున్నా జగన్మోహన్ రెడ్డి అన్నని. మళ్ళీ రావని అనుకోవద్దన్నా, నువ్వు చేసే మంచి పనుల వల్ల నువ్వు వస్తావు మళ్ళా.
ఇలాంటి మాటలు మాట్లాడితే వస్తారా అమ్మా సీఎం గా?
ఎట్ట మరి ప్రజలు అందరు చూస్తూనే ఉన్నారు కదా. అందుకని దయచేసి అన్న నువ్వు దయచేసి మారన్నా, మళ్ళా అమ్మని చెల్లిని తీసుకొచ్చుకో. మంది మాటలేని మారమనం పోతే ఇల్లు దారి పిల్ల దారి అయిద్దన్నా జగన్మోహన్ రెడ్డి అన్న. దయచేసి నువ్వు మళ్ళీ వస్తావు, నేను ఖచ్చితంగా చెబుతున్నా. నువ్వు మంచిని పరిపాలన చేయి అంతే, మంచిని ఎంకరేజ్మెంట్ చేయి, ప్రజలలోకి వెళ్ళిపో. నాన్నగారు వచ్చినట్టు నువ్వు వస్తావని నేను 100 సార్లు చెబుతున్నా.
కాదమ్మా, అంటే కొంతమంది అంటున్నారు కన్న తల్లిని సొంత చెల్లిని పక్కన పెట్టిన వ్యక్తికి ప్రజల్ని ఏం పట్టించుకుంటాడు, ప్రజా బాధలు ఏం తెలుస్తాయి అంటున్నారు. మీరేమంటారు?
దానికా నేను సామాన్యురాలుగా ఒక మాట చెబుతా. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన అని అంటారు, మన సామాన్య ప్రజల్లో లేదా? ఉందిగా, అందరికి ఉంది కదా. ఆయన ముఖ్యమంత్రి కాబట్టి రాష్ట్రాన్ని ఏలుతుండు కాబట్టి ఆయన ఏలెత్తి చూపిస్తారు. ఎవరినైనా తప్పులు ఉంటే ఏలెత్తి చూపిస్తారు పెద్ద పదవిలో ఉంటే. సామాన్య ప్రజలుగా మనకు కూడా ఉంది కదా. అందుకని దాన్ని పర్సనల్ విషయం అది, ఎవరిదైనా సరే ఏ నాయకుడిదైనా పర్సనల్ తీసుకురావద్దు దయచేసి నేను కోరుకుంటున్నా. ఎవరైనా సరే పర్సనల్ తీసుకురావద్దు మనం. కాకపోతే రాజకీయంగా ప్రజలకు చేయడానికి వచ్చిన నాయకుడు ఒకసారి ఓడిపోయినంత మాత్రాన్ని జీవితాంతం ఓడిపోతాడని రూల్ లేదు. ఒకసారి కింద పడవచ్చు, ఒకసారి పైకి లేవచ్చు. అందుకని రాజకీయం అంటేనే అటువంటిది కాబట్టి నెక్స్ట్ టైం మన ప్రజలకు ఏం చేయాలని ముందుకు రావాలా, అదే నేను కోరుకుంటున్నా.
Thanks.
Okay.